Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Subash Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి జనవరిలో సంక్రాంతి ఉంది కాబట్టి అసలు ఎలాంటి నియమాలు పాటించాలండి ఈ అంటే పండుగ రోజు?
అవును,
అలానే ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ రాశుల వారు పరిహారం చేసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఈ సంక్రాంతి అనేటటువంటిది ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యేటటువంటి అద్భుతమైనటువంటి యోగం. అలాగే ఈ సంక్రాంతి అనేటటువంటిది ముఖ్యముగా నాలుగు రాసుల వారికి మాత్రము శని ప్రభావం అనేటటువంటిది విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దాని యొక్క ప్రభావము చేత వీళ్లకు కొన్ని రకములైనటువంటి కష్టములు, నష్టములు, బాధలు, దుఃఖములు అనేటటువంటి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ నాలుగు రాసులు ఏవి అంటే గనక, ఒకటి కర్కాటక రాశి, రెండు సింహరాశి, మూడు వృశ్చిక రాశి, నాలుగు మీనరాశి. ఈ నాలుగు రాసుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని రకములైనటువంటి అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, లేదా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ తీవ్రముగా వచ్చేటటువంటి అవకాశాలు ఈ నాలుగు రాసుల వారికి ఏర్పడబోతున్నాయి. ఎందుకు అంటే గనక కర్కాటక రాశి వారికి అష్టమ శని, అలాగే సింహరాశి వారికి సప్తమ శని, అలాగే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, అలాగే మీనరాశి వారికి ఏలినాటి శని. ఈ రకమైనటువంటి శని ప్రభావం ఈ నాలుగు రాసుల మీద సంచరింపబడుతుంది. కనుక సంక్రాంతికి ఉన్నటువంటి గొప్పలైనటువంటి లక్షణం ఏమిటి అంటే గనక, ఈ సంక్రాంతి రోజున పాటించవలసినటువంటి నియమాలు అనేటటువంటి పాటించడం ద్వారా ఈ నాలుగు రాసుల వారికి తప్పకుండా ఈ శని ప్రభావం అనేటటువంటి తగ్గుముఖం పడుతుంది. అంటే పూర్తిగా తొలగిపోదు, కొంతవరకు ఉపశమనం అనేటటువంటిది మాత్రం తప్పకుండా లభిస్తుంది. అది ఏమిటి అంటే గనక తిలదానము, తిల హోమము, అలాగే తిల భక్షణము, అంటే తిన భుజించ భక్షణం అంటే తినడము అని అర్థము, అలాగే తిల స్నానము, అలాగే తిల తర్పణము, ఇవి చేయడం ద్వారా శని యొక్క ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది అని ధర్మమునందు అంటే ధర్మసింధువులో చెప్పారు. అంటే శని యొక్క భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలన్నా, దాని కష్టము నుండి మనం బయటపడాలనుకున్నా ఏ విధమైనటువంటి ఉపశమనం ఆచరించాలి అంటే సంక్రాంతి రోజు ఎందు అందుకే సంక్రాంతి వచ్చింది అంటే నువ్వుల పదార్థాలు విపరీతంగా పెడుతూ ఉంటారు, నువ్వులతో చేసినటువంటి లడ్డూలు పెడుతూ ఉంటారు.
అవును,
ఎవ్వరికి మనం ఇచ్చినా కూడా నువ్వులు ఇస్తూ ఉంటాం, నువ్వులు కానీ బెల్లం కానీ నువ్వులు కానీ చక్కెర కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటాం. అంటే అర్థం ఏంటి, మకర సంక్రాంతి అంటే శనీశ్వరుడు మకర రాశికి అధిపతి.
శని ఎవరి కొడుకు అంటే సూర్య భగవానుని యొక్క కొడుకు. అయితే ఈ సూర్య భగవానుడి యొక్క కొడుకుకి సూర్యుడు అద్భుతమైనటువంటి వరం ఇచ్చాడు. ఆ వర ప్రభావము చేతనే ఎప్పుడైతే సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెడతాడో ఆ సమయంలో సూర్యుడి యొక్క తేజస్సు అనేటటువంటిది ఉత్పన్నమవుతూ ఉంటుంది, అంటే పెరుగుకుంటూ పోతూ ఉంటుంది. అందుకే ఈ యొక్క సంక్రాంతి అయిందంటే చలి కాస్త కాస్త తగ్గుకుంటూ వస్తుంది, శివరాత్రికి శివశివ అనుకుంటూ వెళ్ళిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు.
తగ్గుతూ ఉంటుంది.
అంటే దానికి అర్థం ఏంటి? సూర్యుడి యొక్క తేజస్సు ఏదైతే ఉంటుందో అది ఉత్పన్నమయ్యి శనీశ్వరుడి యొక్క తేజస్సు అనేటటువంటిది క్షీణించబడుతుంది అని అర్థము. అంటే శని భగవాను ఇచ్చేటటువంటి ఏవైతే వ్యతిరేకతలు ఉన్నాయో అవి కొద్ది వరకు తగ్గుముఖం పడతాయి. అందుకే సూర్యుడు ఆరోగ్యకారకుడయ్యాడు, అతని కొడుకు ప్రాణకారకుడయ్యాడు. అంటే ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి వాడు ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి వాడు తండ్రి అయితే, ప్రాణాన్ని హరించేటటువంటి వాడు, కష్టాన్ని కలిగించేటటువంటి వాడు కొడుకు అయ్యాడు. అందుకే ఎప్పుడైతే ఈ యొక్క మకర సంక్రాంతి రోజున ఈ యొక్క విధానాన్ని మనం చేసుకుంటామో, ఐదు రకాల విధానాలు మళ్ళీ ఒకసారి చెప్తా, ఐదు రకాల విధానాలు మీరు రాసి పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే ఏ సంక్రాంతి కన్నా, ఈ సంక్రాంతి అనే కాదు, ఏ సంక్రాంతి అయినా సరే ఇది జీవితాంతం ఉపయోగపడుతుంది.
ఎప్పుడు సంక్రాంతికి
మనం సంక్రాంతి రోజు ఆచరించవలసినటువంటి నియమాలు: తిల భోజనము అంటే తిలభక్షణము, అంటే నువ్వులతో చేసిన పదార్థాలు తినడము. తిల స్నానము అంటే నువ్వులు వేసుకొని నీటిలో స్నానం ఆచరించడము. అలాగే తిల హోమము అంటే నువ్వు కేవలం నువ్వులతో చేసేటటువంటి హోమము మాత్రమే. అలాగే ఈ యొక్క తిల దానము, దానము చేయడం ద్వారా కూడా పుణ్యము కలుగుతుంది. అలాగే ఈ యొక్క తిల తర్పణము, ఈ ఐదు అనేటటువంటివి మనిషి జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళతాయి. ఆ తిల తర్పణంలో మళ్ళీ రెండు రకాల తర్పణాలు ఉంటాయి. అవి దేవతా తర్పణానికి తెల్ల తెల్ల నువ్వులు వాడాలి, పితృతర్పణానికి నల్ల నువ్వులు వాడాలి.
నల్లవి.
అలాగే మనం స్నానం చేసేటటువంటి వాటిలో కూడా నల్ల నువ్వులే వేసుకోవాలి, తెల్ల నువ్వులు వాడకూడదు. నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. అలా చేస్తే శనీశ్వరుడి యొక్క అనుగ్రహంను మనం సంపూర్ణంగా దొరుకుతుంది. దాని నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది రాకుండా సూర్యుడు మనకు ఒక రక్షణ కవచంలా కాపాడుతూ ఉంటాడు. అలాగే ఈ యొక్క నేను చెప్పినటువంటి నాలుగు రాసులు ఉన్నాయి కదా, ఆ నాలుగు రాసుల వారు తప్పకుండా తమ మెడలో ఒక అద్భుతమైనటువంటి నవరత్నాల లాకెట్ ధరించుకోవడం వల్ల వాళ్లకు ఈ శనీశ్వరుడి నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకతలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మిగతా గ్రహాలు ఏవైతే మనకు మనకు గ్రహాలు అనేవి తొమ్మిది గ్రహాలుగా సూచించడం జరిగింది. మిగతా ఎనిమిది గ్రహాలు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి నవగ్రహాల యొక్క లాకెట్ని ధరించడం ద్వారా, నవరత్నాల యొక్క లాకెట్ ధరించడం ద్వారా వాళ్లకు ఉన్నటువంటి దోషములు తొలగిపోయి ఈ సంక్రాంతి నుండి ఈ నాలుగు రాసుల వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు, రాజయోగం కూడా పట్టే అవకాశం మనం ధరించినటువంటి లాకెట్ ద్వారా కలుగుతుందమ్మా.
అంటే మీరు చెప్పిన రాశుల వారే ధరించాలండి నవరత్నాలు, లేకపోతే అందరూ వేసుకోవచ్చా?
కేవలం ఈ నాలుగు రాసుల వారికే వేసుకుంటే గనక దాని యొక్క ప్రభావం అనేటటువంటి తగ్గుముఖం పడుతుంది. మిగతా రాసుల వారు వేసుకోవాలా లేదా అది జాతక నిర్ణయం ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఈ నాలుగు రాసుల వారికి అర్ధాష్టమ శని, ఏలినాటి శని, సప్తమ శని, అష్టమ శని ఈ నాలుగు రాసుల వారికి మాత్రమే ఉంటుంది. కనుక ఈ నాలుగు రాసుల వారు ధరిస్తే గనక రాబోయేటటువంటి విపత్తులు కానీ ఆ ఇబ్బందులు కానీ రాకుండా వాళ్ళకు ఒక రక్షణ కవచంలా ఆ యొక్క లాకెట్ ఎప్పుడు కూడా వాళ్ళని కాపాడుతూ ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.